ఉద్యోగులకు జరిగిందేమిటి? సో దీనికి సంబంధించి మంచి ఆర్టికల్ వచ్చింది, చూద్దాం. ఒకసారి మీరు వీడియోని అయితే లైక్ చేయండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సింగరేణి, ఆర్టీసీ కార్మికులు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఉద్యోగులు, విద్యుత్ శాఖ ఉద్యోగులు, రచయితలు నిర్వహించిన పాత్ర, చేసిన త్యాగాలు మహోన్నతమైనవి. సబ్బండ కులాలు, మహిళలు కూడా ఎక్కడికక్కడ జేఏసీలుగా ఏర్పడి ఉద్యమించిన చరిత్ర కళ్ళ ముందే ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తమ తమ సమస్యలు, ఆకాంక్షలు నెరవేరుతాయని భావించారు. అవి ఏ మేరకు నెరవేరాయనేదే పరిశీలిద్దాం. సింగరేణి ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల వల్ల ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వరకు, వరంగల్, ఖమ్మం దాకా గోదావరి తీరమంతా బొందలగడ్డగా వాతావరణ కాలుష్యంతో నిండిపోయి ప్రజల తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారు. ఉద్యమ కాలంలో ఓపెన్ కాస్ట్ గన్లను నిషేధిస్తామన్నారు. అందుకు విరుద్ధంగా కొత్త వాటికి అనుమతులిచ్చారు. 1,50,000 మంది ఉన్న సింగరేణి కార్మికులు 40,000 తగ్గిపోయారు. బొగ్గు నాణ్యత కూడా బాగా తగ్గిపోయింది. ఉన్న కార్మికులకు 3 నెలల జీతం బోనస్గా ఇచ్చి జోకొట్టారు. వారసత్వ నియామకాలు చాలా ఆలస్యంగా చేపట్టారు. ఓపెన్ కాస్ట్ గన్లతో, యాంత్రీకరణతో సింగరేణిలో మనం 1.5 లక్షల ఉద్యోగాలు కోల్పోయాం. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఆయా సింగరేణి ట్రేడ్ యూనియన్లను నిర్వీర్యం చేస్తూ వచ్చింది. కవిత, హరీష్ రావు వంటి రాజకీయ నాయకుల ప్రమేయంతో మొత్తం ట్రేడ్ యూనియన్లు కుప్పకూలిపోయాయి. ఆర్టీసీ ఉద్యోగులు అతలాకుతలం. ఆర్టీసీ ఉద్యోగులు, డ్రైవర్లు, కండక్టర్లు చేసిన పోరాటాలు చారిత్రాత్మకమైనవి. ఆర్టీసీ జేఏసీలు ఏ పిలుపు ఇచ్చినా వెంటనే స్పందించారు. ఆర్టీసీ సిబ్బందికి కమిషన్లు లేవు. తాము పొదుపు చేసిన డబ్బుపై వడ్డీతో నెలకు 2,000 రూపాయలు పెన్షన్గా ఇస్తున్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే తమను ప్రభుత్వ శాఖల్లో భాగం చేసిన ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని ఆర్టీసీ ఉద్యోగులు ఆకాంక్షించారు. ఉద్యమ నాయకత్వం కూడా అంగీకరించింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ట్రేడ్ యూనియన్ నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేసింది. 1,25,000 మంది ఉన్న తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులు 53,000కు తగ్గిపోయారు. ఆర్టీసీ ఉద్యోగులను, సిబ్బందిని ప్రభుత్వ శాఖలో భాగం చేయలేదు. దాంతో నేటికి వారికి సరైన పెన్షన్లు లేవు. గృహవసతి, వైద్య వసతి, పిల్లలకు విద్యా వసతి, అనేక సౌకర్యాలు అందుబాటులో లేకుండా పోయాయి. ఇలా ఆర్టీసీ ద్వారా 10 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు పెరగాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలు తగ్గిపోయాయి. విద్యారంగం అస్తవ్యస్తం. రోడ్లు, భవనాలు తదితర సివిల్ ఇంజనీర్ల రంగంలో కొన్ని నియామకాలు జరిగాయి. ఎలాంటి పైరవీలు, అవినీతి లేకుండా అన్ని రంగాల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేలాది మంది విద్యావంతులను ప్రభుత్వం చూసిన ఖాళీల ప్రకారం కాస్త ఆలస్యంగానైనా నియామకాలు చేపట్టింది. గురుకుల పాఠశాలల్లో నియామకాలు జరిగాయి. పోలీస్ నియామకాలు కూడా సజావుగా సాగిపోయాయి. అవసరమున్న దానికన్నా రెట్టింపు పోలీసులను నియమించారు.
ఉపాధ్యాయులను కూడా కాస్త ఆలస్యంగా నియామకాలు చేపట్టారు. ఈలోపే ఎక్కడికక్కడ ఉపాధ్యాయులు కావాలని డిమాండ్ పెరగడంతో ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. హాస్టళ్లు, స్కూళ్లు కలిపి గురుకుల పాఠశాలలుగా మార్చే ప్రక్రియ నిలిచిపోయింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు నిష్పత్తి మేరకు విద్యార్థులు ఉండడం లేదు. అయినప్పటికీ ఆయా సబ్జెక్టుల ఉపాధ్యాయుల కొరత చాలా ఉంది. అది ఇంకా స్కూళ్ళల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో కొనసాగుతూనే ఉంది. రిటైర్మెంట్ వయసు పెంపు. ప్రభుత్వ వైద్యశాలల్లో రెగ్యులర్ స్టాఫ్ను, డాక్టర్లను నియమించడం బాగా తగ్గిపోయింది. నిమ్స్ వంటి సంస్థల్లో 1994 నుండి కొన్ని శాఖల్లో కొత్త నియామకాలే లేవు. నర్సులు, సిస్టర్లు ఆయా కింది వర్ణాల నుంచి వచ్చి ఉద్యోగాలు వెతుక్కునేవారు. వారికి ఉద్యోగ భద్రత లేకుండా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పద్ధతిలో తాత్కాలిక నియామకాలు చేపట్టి వారికి అన్యాయం చేస్తూనే ఉన్నారు. అవసరమైన మేరకు వైద్య శాఖలో నియామకాలు చేపడితే 10,000 మంది డాక్టర్లు, 1,00,000 మంది ఇతర నైపుణ్య సిబ్బంది నియామకాలు చేపట్టవచ్చు. ఆ పని చేయలేదు. ఉద్యోగులకు తెలంగాణ ఇంక్రిమెంట్ ఒకటి అదనంగా ఇచ్చింది. పే రివిజన్ చూసినప్పుడు సాధారణంగా 20% ఉండే అదనపు బెనిఫిట్ను 42% చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆకాంక్షలను నెరవేర్చింది. అయితే 58 ఏళ్లు ఉన్న రిటైర్మెంట్ వయసును 60 ఏళ్లకు పెంచారు. తద్వారా 3 ఏళ్ల పాటు ఖాళీ అయ్యే 50,000 ఉద్యోగాలను యువతరం కోల్పోయింది. యువతరానికి ఇచ్చే జీతం 35,000 అయితే రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్ 75,000, మొత్తం కలిసి 1,05,000. రిటైర్డ్ కావాల్సిన ఉద్యోగులను 3 ఏళ్లు అలాగే ఉంచడం వల్ల 1,50,000కు పైగా నెల నెల ఇవ్వాల్సి వచ్చింది. ఆ ఉద్యోగుల పిల్లలకు ఉద్యోగాలు లేకుండా చేసి వారి తల్లిదండ్రులకు జీతం పెంచడం వల్ల, ఉద్యోగ వయసు పెంచడం వల్ల సమాజంలో తీవ్ర సంఘర్షణ, అసమానతలు, కుటుంబంలో కలతలు పెరిగాయి. ఉద్యోగులకు, యువతరానికి నష్టం జరిగింది. ఆధునిక టెక్నాలజీ, IT సాధనతో బోధనలు, కంప్యూటరీకరణ ఈ రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు కష్టం. అందువల్ల ప్రభుత్వ నడక కూడా మందగించింది. ఇదంతా ప్రభుత్వం ముందు చూపు లేక చేసిన స్వయంకృత అపరాధం. రిటైర్డ్ అయితే ఇవ్వాల్సిన ప్రావిడెంట్ ఫండ్, చెల్లించాల్సిన ఇతర భత్యాలకు బడ్జెట్ లేదు అనే పేరిట 3 ఏళ్లు రిటైర్మెంట్ వయసు పెంచారు. అయితే 6 లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేసినట్టు? ఆ లెక్కలు లేవు. రిటైర్డ్ ఉద్యోగులకే బాండ్స్ ఇచ్చి బ్యాంకు గ్యారంటీ ఇస్తే వాళ్ళు అవసరమున్న మేరకు బ్యాంకులో కుదవబెట్టి తమ తమ మొత్తాలను విత్డ్రా చేసుకునేవారు. దీనివల్ల గొప్ప మేలు కూడా జరిగేది. రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చిన డబ్బులు సంతానం గుంజుకోకుండా స్థిరంగా పెట్టుబడిగా ఉండిపోయేవి. ఈ విషయాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వినిపించుకోక అటు అనారోగ్యం పాలవుతున్న ఉద్యోగులకు, ఇటు యువతరానికి ఎనలేని నష్టం చేసింది. 3 ఏళ్లు రిటైర్మెంట్ వయసు పెంచడం వల్ల 85,000 మంది ఉద్యోగులకు 3 ఏళ్ల పాటు ప్రమోషన్లు ఆగిపోయాయి. వారు కూడా అసంతృప్తి పాలయ్యారు. ఇలా అందరినీ అసంతృప్తికి గురి చేసిన నిర్ణయం తీసుకోవడం వల్ల ఉద్యోగులు క్రమంగా ప్రభుత్వ వ్యతిరేకతగా మలుపు తిరిగారు. ఉద్యోగ సంఘాలను నిర్వీర్యం చేయాలనుకోవడం అందుకు ప్రధాన కారణం. నియామకాలు చేయలే. మున్సిపాలిటీలలో, గ్రామ పంచాయతీలలో, ఆర్టీసీ బస్టాండ్లలో పారిశుద్ధ్య కార్మికులను నియామకాలు చేపట్టకుండా తీవ్ర అన్యాయం చేశారు. పేదలైన వీరికి ఉద్యోగ భద్రత, జీతభత్యాలు ఇస్తే వారి పిల్లలు చదువుకొని మధ్యతరగతి ఉద్యోగులుగా, నిపుణులుగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ నియామకాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఇంకా ఇతర శాఖలను, రంగాలను క్షుణ్ణంగా పరిశీలించి మరో 1,00,000 ఉద్యోగాల కల్పన చేపట్టే అవకాశాలు లేకపోలేదు. ఉద్యోగులకు జరిగిందేమిటి? సో దీనికి సంబంధించి మంచి ఆర్టికల్ వచ్చింది, చూద్దాం. ఒకసారి మీరు వీడియోనైతే లైక్ చేయండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సింగరేణి, ఆర్టీసీ కార్మికులు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఉద్యోగులు, విద్యుత్ శాఖ ఉద్యోగులు, రచయితలు నిర్వహించిన పాత్ర, చేసిన త్యాగాలు మహోన్నతమైనవి. సబ్బండ కులాలు, మహిళలు కూడా ఎక్కడికక్కడ జేఏసీలుగా ఏర్పడి ఉద్యమించిన చరిత్ర కళ్ళ ముందే ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తమ తమ సమస్యలు, ఆకాంక్షలు నెరవేరుతాయని భావించారు. అవి ఏ మేరకు నెరవేరాయనేదే పరిశీలిద్దాం. సింగరేణి ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల వల్ల ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వరకు, వరంగల్, ఖమ్మం దాకా గోదావరి తీరమంతా బొందలగడ్డగా వాతావరణ కాలుష్యంతో నిండిపోయి ప్రజల తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారు. ఉద్యమ కాలంలో ఓపెన్ కాస్ట్ గన్లను నిషేధిస్తామన్నారు. అందుకు విరుద్ధంగా కొత్త వాటికి అనుమతులిచ్చారు. 1,50,000 మంది ఉన్న సింగరేణి కార్మికులు 40,000 తగ్గిపోయారు. బొగ్గు నాణ్యత కూడా బాగా తగ్గిపోయింది. ఉన్న కార్మికులకు 3 నెలల జీతం బోనస్గా ఇచ్చి జోకొట్టారు. వారసత్వ నియామకాలు చాలా ఆలస్యంగా చేపట్టారు. ఓపెన్ కాస్ట్ గన్లతో, యాంత్రీకరణతో సింగరేణిలో మనం 1.5 లక్షల ఉద్యోగాలు కోల్పోయాం. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఆయా సింగరేణి ట్రేడ్ యూనియన్లను నిర్వీర్యం చేస్తూ వచ్చింది. కవిత, హరీష్ రావు వంటి రాజకీయ నాయకుల ప్రమేయంతో మొత్తం ట్రేడ్ యూనియన్లు కుప్పకూలిపోయాయి. ఆర్టీసీ ఉద్యోగులు అతలాకుతలం. ఆర్టీసీ ఉద్యోగులు, డ్రైవర్లు, కండక్టర్లు చేసిన పోరాటాలు చారిత్రాత్మకమైనవి. ఆర్టీసీ జేఏసీలు ఏ పిలుపు ఇచ్చినా వెంటనే స్పందించారు. ఆర్టీసీ సిబ్బందికి కమిషన్లు లేవు. తాము పొదుపు చేసిన డబ్బుపై వడ్డీతో నెలకు 2,000 రూపాయలు పెన్షన్గా ఇస్తున్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే తమను ప్రభుత్వ శాఖల్లో భాగం చేసిన ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని ఆర్టీసీ ఉద్యోగులు ఆకాంక్షించారు. ఉద్యమ నాయకత్వం కూడా అంగీకరించింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ట్రేడ్ యూనియన్ నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేసింది. 1,25,000 మంది ఉన్న తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులు 53,000కు తగ్గిపోయారు. ఆర్టీసీ ఉద్యోగులను, సిబ్బందిని ప్రభుత్వ శాఖలో భాగం చేయలేదు. దాంతో నేటికి వారికి సరైన పెన్షన్లు లేవు. గృహవసతి, వైద్య వసతి, పిల్లలకు విద్యా వసతి, అనేక సౌకర్యాలు అందుబాటులో లేకుండా పోయాయి. ఇలా ఆర్టీసీ ద్వారా 10 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు పెరగాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలు తగ్గిపోయాయి.
విద్యారంగం అస్తవ్యస్తం. రోడ్లు, భవనాలు తదితర సివిల్ ఇంజనీర్ల రంగంలో కొన్ని నియామకాలు జరిగాయి. ఎలాంటి పైరవీలు, అవినీతి లేకుండా అన్ని రంగాల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేలాది మంది విద్యావంతులను ప్రభుత్వం చూసిన ఖాళీల ప్రకారం కాస్త ఆలస్యంగానైనా నియామకాలు చేపట్టింది. గురుకుల పాఠశాలల్లో నియామకాలు జరిగాయి. పోలీస్ నియామకాలు కూడా సజావుగా సాగిపోయాయి. అవసరమున్న దానికన్నా రెట్టింపు పోలీసులను నియమించారు. ఉపాధ్యాయులను కూడా కాస్త ఆలస్యంగా నియామకాలు చేపట్టారు. ఈలోపే ఎక్కడికక్కడ ఉపాధ్యాయులు కావాలని డిమాండ్ పెరగడంతో ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. హాస్టళ్లు, స్కూళ్లు కలిపి గురుకుల పాఠశాలలుగా మార్చే ప్రక్రియ నిలిచిపోయింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు నిష్పత్తి మేరకు విద్యార్థులు ఉండడం లేదు. అయినప్పటికీ ఆయా సబ్జెక్టుల ఉపాధ్యాయుల కొరత చాలా ఉంది. అది ఇంకా స్కూళ్ళల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో కొనసాగుతూనే ఉంది. రిటైర్మెంట్ వయసు పెంపు. ప్రభుత్వ వైద్యశాలల్లో రెగ్యులర్ స్టాఫ్ను, డాక్టర్లను నియమించడం బాగా తగ్గిపోయింది. నిమ్స్ వంటి సంస్థల్లో 1994 నుండి కొన్ని శాఖల్లో కొత్త నియామకాలే లేవు. నర్సులు, సిస్టర్లు ఆయా కింది వర్ణాల నుంచి వచ్చి ఉద్యోగాలు వెతుక్కునేవారు. వారికి ఉద్యోగ భద్రత లేకుండా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పద్ధతిలో తాత్కాలిక నియామకాలు చేపట్టి వారికి అన్యాయం చేస్తూనే ఉన్నారు. అవసరమైన మేరకు వైద్య శాఖలో నియామకాలు చేపడితే 10,000 మంది డాక్టర్లు, 1,00,000 మంది ఇతర నైపుణ్య సిబ్బంది నియామకాలు చేపట్టవచ్చు. ఆ పని చేయలేదు. ఉద్యోగులకు తెలంగాణ ఇంక్రిమెంట్ ఒకటి అదనంగా ఇచ్చింది. పే రివిజన్ చూసినప్పుడు సాధారణంగా 20% ఉండే అదనపు బెనిఫిట్ను 42% చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆకాంక్షలను నెరవేర్చింది. అయితే 58 ఏళ్లు ఉన్న రిటైర్మెంట్ వయసును 60 ఏళ్లకు పెంచారు. తద్వారా 3 ఏళ్ల పాటు ఖాళీ అయ్యే 50,000 ఉద్యోగాలను యువతరం కోల్పోయింది. యువతరానికి ఇచ్చే జీతం 35,000 అయితే రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్ 75,000, మొత్తం కలిసి 1,05,000. రిటైర్డ్ కావాల్సిన ఉద్యోగులను 3 ఏళ్లు అలాగే ఉంచడం వల్ల 1,50,000కు పైగా నెల నెల ఇవ్వాల్సి వచ్చింది. ఆ ఉద్యోగుల పిల్లలకు ఉద్యోగాలు లేకుండా చేసి వారి తల్లిదండ్రులకు జీతం పెంచడం వల్ల, ఉద్యోగ వయసు పెంచడం వల్ల సమాజంలో తీవ్ర సంఘర్షణ, అసమానతలు, కుటుంబంలో కలతలు పెరిగాయి. ఉద్యోగులకు, యువతరానికి నష్టం జరిగింది. ఆధునిక టెక్నాలజీ, IT సాధనతో బోధనలు, కంప్యూటరీకరణ ఈ రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు కష్టం. అందువల్ల ప్రభుత్వ నడక కూడా మందగించింది. ఇదంతా ప్రభుత్వం ముందు చూపు లేక చేసిన స్వయంకృత అపరాధం. రిటైర్డ్ అయితే ఇవ్వాల్సిన ప్రావిడెంట్ ఫండ్, చెల్లించాల్సిన ఇతర భత్యాలకు బడ్జెట్ లేదు అనే పేరిట 3 ఏళ్లు రిటైర్మెంట్ వయసు పెంచారు. అయితే 6 లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేసినట్టు? ఆ లెక్కలు లేవు. రిటైర్డ్ ఉద్యోగులకే బాండ్స్ ఇచ్చి బ్యాంకు గ్యారంటీ ఇస్తే వాళ్ళు అవసరమున్న మేరకు బ్యాంకులో కుదవబెట్టి తమ తమ మొత్తాలను విత్డ్రా చేసుకునేవారు. దీనివల్ల గొప్ప మేలు కూడా జరిగేది. రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చిన డబ్బులు సంతానం గుంజుకోకుండా స్థిరంగా పెట్టుబడిగా ఉండిపోయేవి. ఈ విషయాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వినిపించుకోక అటు అనారోగ్యం పాలవుతున్న ఉద్యోగులకు, ఇటు యువతరానికి ఎనలేని నష్టం చేసింది. 3 ఏళ్లు రిటైర్మెంట్ వయసు పెంచడం వల్ల 85,000 మంది ఉద్యోగులకు 3 ఏళ్ల పాటు ప్రమోషన్లు ఆగిపోయాయి. వారు కూడా అసంతృప్తి పాలయ్యారు. ఇలా అందరినీ అసంతృప్తికి గురి చేసిన నిర్ణయం తీసుకోవడం వల్ల ఉద్యోగులు క్రమంగా ప్రభుత్వ వ్యతిరేకతగా మలుపు తిరిగారు. ఉద్యోగ సంఘాలను నిర్వీర్యం చేయాలనుకోవడం అందుకు ప్రధాన కారణం. నియామకాలు చేయలే. మున్సిపాలిటీలలో, గ్రామ పంచాయతీలలో, ఆర్టీసీ బస్టాండ్లలో పారిశుద్ధ్య కార్మికులను నియామకాలు చేపట్టకుండా తీవ్ర అన్యాయం చేశారు. పేదలైన వీరికి ఉద్యోగ భద్రత, జీతభత్యాలు ఇస్తే వారి పిల్లలు చదువుకొని మధ్యతరగతి ఉద్యోగులుగా, నిపుణులుగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ నియామకాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఇంకా ఇతర శాఖలను, రంగాలను క్షుణ్ణంగా పరిశీలించి మరో 1,00,000 ఉద్యోగాల కల్పన చేపట్టే అవకాశాలు లేకపోలేదు.